నమస్తే, welcome to swecha T V. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం వైద్యం కూడా సరిగ్గా ఇవ్వలేకపోతుంది. దానికి ఉదాహరణగా ఇదిగోండి, ఇది చూడండి. ఏంటిదంటే గాంధీ హాస్పిటల్లో అయిపోయిన అంటే చెల్లిన మందుల వాడిన కేసులో ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్స్ని వాడుతున్న డాక్టర్లు గాంధీ హాస్పిటల్లో. గాంధీ హాస్పిటల్లో ఎవరుంటారు? పేద వైద్యులు, వైద్యం చేయించుకోలేని వాళ్ళు, వాళ్ళ దగ్గర పైసలు ఉండవు కాబట్టి ఎంతో కొంత కొంచెం ఫ్రీగా చేస్తారు అక్కడ అని చెప్పి గాంధీ హాస్పిటల్కి పోతారు. మరి అలాంటి గాంధీ హాస్పిటల్లో కూడా ఇలాంటి ఒక పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. ఎంతమంది ఉన్నారంటే దాదాపు ఒక ఎనిమిది మంది దాకా ఉన్నారు. ఆ ఎనిమిది మందికి కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు ఎక్స్పెండ్ అంటే ఆ మందు యొక్క ఎక్స్పెండిచర్ డేట్ అయిపోయింది. ఆ దాన్ని తీసుకొని ట్రీట్మెంట్కి యూజ్ చేస్తారు, వ్యాక్సిన్స్ వేశారు. అసలు పేషెంట్స్కి ఎట్లేస్తారు అలా? వ్యాక్సినేషన్ వేసేటప్పుడైనా కనీసము దాని మీద డేట్ చూసుకోవాలి కదా డాక్టర్స్ అయినా. చూసుకోలేదు. చూసుకోకుండా మాకేం పోయింది, మేము వచ్చినామా, మేము మా డ్యూటీ చేసుకున్నామా, పోయినామా, అంతేగాని సరిగ్గా అవే నా మెడిసిన్స్ లేకపోతే ఏంటి అని ఏది చూడరు. మరీ ముఖ్యంగా ఇక్కడ చూడండి, అసలు పేద ప్రజలే కదా వచ్చేది, ఎవరైనా రిచ్ పర్సన్స్ వస్తారా? లేదు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి లక్ష ఇరవై ఇరవై ఐదు వేల పరిహారం. అంటే ప్రాణం పోయి ఉంటే ఈ లక్ష ఇరవై ఐదు వేలు సరిపోతుండేనా? దానికి లక్ష ఇరవై ఐదు వేలు ఇస్తే ప్రాణం వస్తుందా? ఇంత నిర్లక్ష్యం దేనికి? మందుల విషయాలలో ఇలా ఉంది అని అంటే అక్కడ హైజీన్గా ఉండరు సరిగ్గా, ప్రాపర్గా ఆ ఏరియా మొత్తం కూడా. పేషెంట్స్కి సరిపడా బెడ్లు ఉండవు, వీల్ చైర్లు ఉండవు, స్ట్రెచెస్ ఉండవు, అవన్నీ లేనట్టు మళ్ళీ పైనంగా ఇది ఒకటి. ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవాలా వద్దా? గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకోవాలన్నా కూడా మంచి ఫెసిలిటీస్, మినిమం ఫెసిలిటీస్ కల్పించాలి. ఇంకేమైనా అంటే మేము ఆ బ్రాంచ్ కట్టబోతున్నాం, ఇంకొంచెం ఎక్స్టెండ్ చేయబోతున్నాము, ఇంకా ఇన్ని తీసుకురాబోతున్నాము. తీసుకురావడం కాదు, ఫస్ట్ ఉన్న వాటిని సరిగ్గా యూజ్ చేయడం తెలుసుకోండి. Two thousand fourteen two thousand fifteen medicines ఇప్పటిదాకా హాస్పిటల్లో ఉన్నాయంటే అది ఎవరి నిర్లక్ష్యము? అవి ఎప్పుడో ఎక్స్పెండి ఎక్స్పెండర్ అయిపోయిన డేట్వి అప్పుడు కూడా వాడాల్సి వస్తుంది అని అంటే ఏంటన్నట్టు. హాస్పిటల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ సహా బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు. వ్యాక్సిన్ ఇచ్చిన డాక్టర్ తారాదేవిపై యాక్షన్, రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలని సిఎస్కు ఆర్డర్స్. ఈ అంటే ఒకవేళ నిజంగా ఎవరికైనా ఏమైనా అయ్యి ఉంటే ఏంటి పరిస్థితి? నిజంగానే ఎవరికి అక్కడ ఏమైనా అయ్యి ఉంటే పరిస్థితి ఏంటి? దానికి బాధ్యత సూపరింటెండెంట్, తర్వాత డాక్టర్, వీళ్ళిద్దరేనా? వీళ్ళిద్దరే సరే, మరి వీళ్ళిద్దరైనా కనీసము ఏమున్నాయి ఏం లేవు మెడిసిన్స్, దాని ఒక టైం అనేది చూసుకోవాలి కదా, అది చూసుకోవడం అనేది ఉండదు. ఏంటి, హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్లో రెండు వేల పద్నాలుగు పదిహేనులో గడువు ముగిసిన మందులను వాడిన కేసులో హెచ్సిఆర్ కేసు తీర్పు వెల్లడించింది. గడువు ముగిసిన వ్యాక్సిన్ ఇవ్వడంతో ఆరుగురు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో బాధితులు హెచ్సిఆర్కు ఫిర్యాదు చేయడంతో కేసు విచారణ చేపట్టి నేడు తీర్పు వెల్లడించారు. బాధి బాధితులు బాధితులు ఎవరెవరు అని అంటే మొత్తం ఆరుగురు ఉన్నారు. ఆ ఆరుగురు బాధితులకు కూడా ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి కూడా ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఇవ్వాలి అని చెప్పి నష్టపరిహారం కింద చెల్లించాలి అని చెప్పి కూడా హెచ్సిఆర్ అయితే చెప్పడం అనేది జరిగింది. అండ్ అదే కాకుండా ఇంకా దీనికి సంబంధించినంత వరకు హాస్పిటల్ సూపరింటెండెంట్ అండ్ అక్కడ ట్రీట్మెంట్ చేసింది, ఆ టైంలో ట్రీట్మెంట్ ఎవరైతే చేశారో తారాదేవి, వీళ్ళిద్దరిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అండ్ ఏదో ఒక నివేదిక, ఒక టూ మంత్స్లో నివేదిక ఇవ్వాలి దీనికి సంబంధించినంత వరకు అని చెప్పి చెప్పారు. బాగానే ఉంది. మీకు మెడిసిన్స్ సరిగ్గా ఇవ్వలేకపోతున్నారే, మరి అలాంటిది మీరు రేపటి రోజున ఇంకా ఏమైనా ఎమర్జెన్సీ కేసెస్ ఉంటే వాళ్ళకి ఎలా ట్రీట్మెంట్ చేస్తారు మీరు? అలాంటి ఫెసిలిటీస్ అక్కడ ఉన్నాయా? ప్రజలకి కావాల్సింది ఏంటిది? విద్య, వైద్యం. మరి మీరు వైద్యం ఎలా అందిస్తున్నారు? ఎట్లా విద్యలో ఫెయిల్ అయిపోయారు? మొన్నగా రీసెంట్గా చూసినంత వరకు కూడా ఆల్మోస్ట్ గురుకులాలో విద్య విద్యార్థులు ఫుడ్ పాయిజన్స్ అని చెప్పి ఆ తర్వాత వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ఈ రోజేమో వైద్యం సంగతికి వచ్చేస్తే వైద్యంలో కూడా మనం చూస్తాం, ఏంటి ఎంజిఎం ఎంజిఎంలో పెచ్చులు ఊడిపోయి కింద పడుతుంది. ఇంకొక చోట భువనగిరిలోనేమో కరెంటు లే కరెంట్ ఉండదు, ఆ టైంకి ఆపరేషన్ చేస్తూ ఉంటారు. టార్చ్ లైట్లు వేసుకొని, ఫోన్లో టార్చ్ లైట్ ఉంటుంది కదా, ఆ టార్చ్ లైట్లు వేసుకొని అప్పుడు ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితులు. అంటే ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్స్. తెలంగాణలో గవర్నమెంట్ హాస్పిటల్స్ల పరిస్థితి ఎలా ఉంది అని అంటే ఇంత అధ్వానంగా ఉంది. అంతవరకు ఎందుకు, నిమ్స్ ఉంది, నిమ్స్ దగ్గర హైదరాబాద్లో నిమ్స్ ఉంది కదా, ఆ నిమ్స్ కాల్ హాస్పిటల్ ముందు ఎంట్రన్స్లో ఉంటుంది. ఎంట్రన్స్ దగ్గర వర్షం పడితే అక్కడ నీళ్ళు అలానే నిలుస్తాయి, ఆ వాటర్ ఎటు పో, లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి, బయటికి రావాలంటే ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి? కొంచెం వర్షం పడితే అక్కడంతా నీళ్ళు ఆగిపోతాయి. ఆ పేషెంట్లను చూడడానికి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఆ దారి నుంచే కదా వెళ్ళాల్సింది. ఆ దారి నుంచి వెళ్ళినప్పుడు మొత్తం వాళ్ళు ఆ కాళ్ళంతా తడిసిపోయి ఉంటుంది, లోపలికి వెళ్ళనియరు. ఇదేనా మీరు చూసేది? ఇలానైనా వైద్యం చేసేది? అంటే మినిమం ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయలేకపోతుంది రాష్ట్ర ప్రభుత్వాలు. దాని మీద మానిటర్ చేస్తున్నారా? హెల్త్ మినిస్టర్ ఉన్నారు కదా రాజనరసింహ, ఏం చేస్తున్నారు మీరు? ఏమైనా అంటేనేమో మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, వైద్యపరంగా మేము ఇలా పోతున్నాం అలా పోతున్నాం అని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు కదా. మరి ఆ గొప్పలు చెప్పుకోవడం కాదు, ఇప్పుడు దీన్నేమంటారు? ఇది నిర్లక్ష్యం కాదా? వైద్యుల నిర్లక్ష్యం కాదంటారా?
లేకపోతే మాకెందుకులే మా వాళ్ళు కాదు కదా అనా? పోనీ ఇక్కడున్న మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఏదైనా రాజకీయ నాయకులు మీ ఫ్యామిలీలో మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా జరిగితే ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటారా? ఎవరైనా ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్న రోజులు ఉన్నాయా? లేవు, ఎక్కడా ఉండదు. ఎందుకు తీసుకోరు మీరు? మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు కదా, మీరు పబ్లిక్ సర్వెంట్స్ కదా, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ సారీ. మరి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అయినప్పుడు మీరు వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటారా? గాంధీ హాస్పిటల్లో కానీ ఉస్మానియా మెడికల్ హాస్పిటల్లో కానీ తీసుకోగలుగుతారా? లేదు, అటు పక్కలకు కూడా పోరు. హెల్త్ మినిస్టర్ వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకంటే జస్ట్ విజిటింగ్ కోసం పోతారు. విజిటింగ్కి పోయినప్పుడు అప్పటికప్పుడు మొత్తం కూడా క్లీన్ చేసేస్తారు, బెడ్లన్నీ నీట్గా పెడతారు, నీట్గా సర్దుతారు, అంతవరకు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ సేమ్ అదే. అంటే చూడండి గవర్నమెంట్ హాస్పిటల్ కండిషన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది వీటి మీద మానిటర్ చేయండి. ప్రజలకి పే అక్కడికి వచ్చేది కూడా పేద ప్రజలే. ఆ పేద ప్రజలకి నిజంగా ట్రీట్మెంట్ అందుతుందా లేదా, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తున్నారా లేదా అన్నీ కూడా మానిటర్ చేయాలి. అదేది ఉండదు. ఎవడు ఎట్టిపోతే మనకేంది, మన కోట్లు వచ్చినాయి కదా, ఓట్ల వరకే. ఓట్ల సమయాల్లో అమ్మ అమ్మ అని వెళ్ళి అడగాలి, ఓట్లు అయిపోయిన తర్వాత ఎవరమ్మా నువ్వు అని అనాలి, అంతే. అది తప్ప వేరేది ఉండదు, వేరే మార్గం ఉండదు. ఇప్పటికైనా సరే మారండి, కాస్త కాస్త మారి ప్రజల కోసం పనిచేయండి. ప్రజాపాలన అనుకుంటా పెద్ద పెద్ద మాటలు చెప్పే మీరు ప్రజల కోసం పనిచేయండి. ప్రజల కోసం పనిచేస్తే ఆటోమేటిక్గా ప్రజలే అంటారు మాకు మళ్ళోసారి revanthreddy కావాలని. మీరు ఇలాంటి పనులు చేసుకుంటా ఉండి ఇంకా ఇలానే ఫెసిలిటీస్ ఉంటే ఎవరేస్తారు మీ కోట్లు? ఎవరు నమ్ముతారు మిమ్మల్ని? నమ్మే పరిస్థితులు అయితే లేవు. ఇప్పటికైనా రాష్ట్రంలో వైద్య గురించి విద్య గురించి పట్టించుకోండి. పట్టించుకుంటే కాస్తో కూస్తో సరేలే అని చెప్పి నమ్మే ఛాన్సెస్ ఉంటాయి, లేదంటే ఇక నమ్మను కూడా నమ్మరు. చూస్తూనే ఉండండి swecha TV latest updates కోసం.